హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం కంప్యూటర్ వర్క్స్ వేయించుకుంటాం కదా, కంప్యూటర్ వర్క్స్ వేయించుకున్నప్పుడు కట్ వర్క్ డిజైన్ వస్తే మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్స్కి అనేది ఈ వీడియోలో చూద్దాము. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నెక్కి కట్ వర్క్ వస్తే ఎలా కుట్టుకోవాలో కూడా చూపించేస్తాను. ఓకే, ఈ వీడియో అయితే ఓన్లీ హ్యాండ్స్ చూపిస్తాను. ఓకే, ముందైతే హ్యాండ్స్కి జాయింట్ పీస్ వచ్చింది కాబట్టి జాయింట్స్ అయితే వేసేస్తున్నాను. ఇలా 2 హ్యాండ్స్కి ఒకేసారి వేసేసుకుంటున్నాను. లైనింగ్ ఏంటి ఈ కలర్ వేస్తుంది అని అనుకోవచ్చు మీరు. కస్టమర్ ఏది ఇస్తే అది వేస్తామండి, మన చాయిస్ కాదు కదా. వాళ్ళు ఆల్రెడీ తెచ్చేసుకున్నారు, మనం తెచ్చేది కాదనమాట. ఆల్రెడీ పీస్తో పాటే వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చిందే నేను వేశాను. ఓకే, మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వైలెట్ కలరు, వాళ్ళు ఇచ్చింది మాత్రం మెరూన్ కలర్ లైనింగ్. ఎనీవే సరిపోదు కదా అంటే ఇదే వేయండి అన్నారు. సరే పోనీ, వాళ్ళ చాయిస్ అనమాట. మనదేముందండి, వేయమంటే మనదేం పోయిద్ది చెప్పండి, అంతే కదా. ముందైతే హ్యాండ్ ఈ విధంగా మంచిగా జాయింట్స్ అనేది చేసేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కట్ వర్క్ పీస్ తీసుకుందాము, మెయిన్ పీస్ ఈ విధంగా తీసుకొని, నేను ఆల్రెడీ హ్యాండ్కి కట్ చేయలేదండి, జస్ట్ ఓన్లీ పీస్ వరకు కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ డివైడ్ అనేది చేద్దాము. రెండు హ్యాండ్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ని డివైడ్ చేద్దాము. వర్క్ అనేది రెండు చేతులకి సమానంగా వచ్చేలాగా పెట్టుకుని చేయండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా. మనకు సైడ్స్ అయితే అతుకులు పడతాయండి, కొంచెం చంక దగ్గర అతుకులు పడతాయి, అవి కూడా వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ పార్ట్ తీసుకొచ్చేసి మనము దీనిపైన పెట్టి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు అనేవి పైకి వచ్చినాయి చూసారా, నేను జాయింట్ చేసిన ఖర్చులు. ఆ జాయింట్స్ అనేవి పైకి వస్తే మనం తిప్పినప్పుడు అవి లోపలికి వెళ్తాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ కట్ వర్క్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు కిందికి ఖర్చులోకి వదిలిపెట్టేసుకుని ఈ కట్ వర్క్ దగ్గర చిన్న చిన్నగా కట్స్ తిప్పుకుంటూ ఈ విధంగా మనం చేతులతో సహాయంతో ఈ విధంగా కర్వ్స్ అనేవి తిప్పుకుంటూ తిప్పుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. స్ట్రైట్గా స్టిచ్ వేసేసామంటే ఆ కట్ అనేది మనకి రాదనమాట, ఆ కట్ వర్క్ పోతుంది, స్ట్రైట్గానే ఉంటుంది, చూసే వాళ్ళకి బాగోదు లుక్. ఎందుకంటే వాళ్ళంత ఖరీదు పెట్టి కంప్యూటర్ వర్క్ చేయించుకున్నప్పుడు కట్ వర్క్ ఇస్తేనే బ్లౌజ్కి అనేది లుక్ వస్తుంది, మనకి కూడా ఎక్కువ అమౌంట్ ఇవ్వడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట, మనం అడిగినంత ఇస్తారు. అదే మనం స్ట్రైట్గా కుట్టేస్తే ఏంటంటే లుక్ రాదు, పైగా ఏంటి నాకు నచ్చలేదు అంటారనమాట. ఇది మాత్రం నేర్చుకోండి. ఓకే, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా తీసేద్దాము.
ఇక్కడ వచ్చేసి వంకుల దగ్గర అంటే ఆల్రెడీ కట్టు చిన్నగా రౌండ్ రౌండ్ షేప్స్ ఉన్నాయి కదా, అక్కడ వంకుల దగ్గర నేను చిన్న చిన్న కట్ ఇచ్చానమాట. ఈ విధంగా లైనింగ్ టర్న్ చేసుకొని జస్ట్ ఫింగర్స్తో ఇలా పైకంటే చాలన్నమాట. మనకి ఎక్కువ కట్ వర్క్ లేదు కదా, జస్ట్ అలా కొద్ది కొద్దిగా వంపులు తిరిగినాయి కాబట్టి ఎక్కువగా ఏం రాదు. ఇది కొంచెమే డిజైన్ చక్కగా నీట్గా వస్తుంది. కొంచెం టర్న్ చేసుకుంటే సరిపోతుంది మనకి, ఎక్కువ లోతు ఏం రాదనమాట ఈ కట్ వర్క్కి. ఓకే, ఇప్పుడు దీని మీద మనకి అసలు ఆ కట్ వర్క్ మంచిగా నించుని ఉండటం కోసం హ్యాండ్కి ఈ విధంగా పైన స్టిచ్ వేసుకుంటే, ఈ స్టిచ్ కూడా స్ట్రైట్గా వేయొద్దు, వంపులు ఎలా ఉన్నాయో రౌండ్ షేప్లు సేమ్ అలాగే తీసుకుంటూ రావాలి స్టిచ్చింగ్. నిదానంగా అయినా జాగ్రత్తగా కుట్టండి, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, దానికోసం. ఓకే, ఈ విధంగా చూసుకుంటూ ఆ వంపులు అనేవి కరెక్ట్గా వస్తున్నాయా రాలేదు చూసుకుంటూ స్టిచ్ వేయండి. నేను చాలా నిదానంగా వేస్తున్నాను, మీకు కూడా అదే సజెషన్ ఇస్తున్నాను. ఓకే, నేను ఇక్కడ ఏమి సింగిల్ పాదం యూజ్ చేయట్లేదండి, మీరు గమనించండి. నేను డబుల్ పాదం రెగ్యులర్ పాదమే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ మొత్తం కట్ వర్క్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంది నాకు. చక్కగా టర్న్ అవుట్ అయింది చూడండి, మంచిగా ఎక్కడ చిన్న గ్యాప్ కూడా లేదు, మంచిగా వస్తుంది. ఓకే, ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హ్యాండ్ మొత్తం ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ కలిసి విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా, ఆ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసిన దానిలో నుంచే తీసి సైడ్ కొంచెం చంక దగ్గర అతుకులు పడతాయి, ఆ పీస్ అయితే జాయింట్ చేసేసాను. మొత్తం జాయింట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, వీడియోని లైక్ చేయండి. ఓకే.